హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. Season మారబోతుంది. ఎండాకాలం నుంచి వర్షాకాలం వచ్చేసింది. ఈ వర్షాకాలంలో మనకు వేడివేడిగా tea తాగాలనిపిస్తుంది. ఎప్పుడూ తాగేలా కాకుండా రొటీన్గా చేసుకు ఎప్పుడూ ఒకేలా చేసుకునే టీలా కాకుండా వెరైటీగా ఇట్లా రొటీన్కి భిన్నంగా ఇట్లా తయారు చేసుకోండి. రొటీన్ tea కాకుండా masala tea అండి ఇది. ఎక్కువ ఘాటు లేకుండా లైట్ ఫ్లేవర్స్తో మనం tea తయారు చేసుకుందాము masala tea అనేది. ముందుగా మనం పాలనేది బాగా మరలబెట్టుకొని పెట్టుకోవాలండి. పాలనేది మరలబెట్టుకొని పక్కనుంచుకోవాలండి. పాలు మనము కాగబెట్టిన పాలని ఈ టీలో వేసుకోవాలి. చాలామంది కొంతమంది ఇట్లా పచ్చి పాలను వేస్తుంటారు. tea అనేది టేస్ట్గా ఉండదు. ఇట్లా మరలబెట్టిన పాలైతే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత మనం ఒక కప్పుతో వాటర్ తీసుకోవాలండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని, tea పెట్టుకునే గిన్నె, వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు మనం వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత శొంఠి అండి, ఒక ఒక చిన్న ముక్క ఒక రెండు ముక్కలుగా చేసి వేసుకోవాలండి. ఇలాచీలండి, రెండు ఇలాచీలు అవి కూడా ఇట్లా విప్పదీసి వేసుకోవాలండి. దాల్చిన చెక్క అండి ఒక ముక్క, చిన్న ముక్క ఒక రెండు ముక్కలుగా ఇట్లా తుంచి వేసుకోవాలండి. ఇవి దంచి కూడా వేసుకోవచ్చు, కానీ ఘాట్ అనేది ఎక్కువ అవుతుందండి. ఇట్లా మనం వేసుకుంటే లైట్గా ఉంటుంది, ఫ్లేవర్ అనేది లైట్గా ఉంటుంది. అట్లా బాగా మరిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు tea పొడి వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల వరకు నేను tea పొడి వేసుకున్నాను. నేనైతే రెండు కప్పుల వరకు tea తయారు చేస్తున్నాను. దానికి తగ్గట్టుగా నేను రెండు స్పూన్ల tea పొడి వేసుకున్నాను. మీరైతే మీరు వాడే ఏ tea పొడి అయినా వేసుకోవచ్చండి. ఆ tea పొడి వేసాక బాగా మరల మరలనీయాలండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు మనం బాగా మరలనిచ్చుకోవాలి tea పొడి అనేది. ఆ తర్వాత మనం ఒక కప్పుతోటైతే మనం వాటర్ తీసుకున్నాక, ఏ కప్పుతోటి అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు నేను పాలు తీసుకున్నానండి. కరెక్ట్ మెజర్మెంట్స్ అండి. ఇట్లా చేసుకోండి, tea అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇట్లా మనం ఒక కప్పు వాటర్కి రెండు కప్పుల పాలు తీసుకొని మనం మరలి మరలబెట్టుకున్న పాలను పోసుకోవాలండి. అట్లా బాగా మరలుతూ ఉన్నప్పుడు పాలు అనేది పోసుకున్న తర్వాత ఈ tea బాగా మరలుతున్నప్పుడు మనము చక్కెర అండి, మనం షుగర్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ టీ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగిన విధంగా వేసుకోండి. కొందరు తక్కువ తాగుతారు, కొందరు ఎక్కువ తాగుతారు. మీ టేస్ట్కి తగినంతగా వేసుకొని బాగా మరలించుకోవాలండి. ఈ tea అనేది బాగా మరలించుకోవాలి. ఇది ఎంత బాగా మరలితే అంత బాగా టేస్ట్ వస్తుందండి. సిమ్లో పెట్టుకొని మనం బాగా మరలించుకోవాలండి. ఈ మసాలా ఫ్లేవర్ అనేది ఇట్లా తక్కువగా వేసుకోనేటందుకు మనం దంచి వేసుకోలేదండి. ఇట్లా వేసుకుంటే మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఈ tea అంతా బాగా మరలనీయాలండి. ఇట్లా మరలిన తర్వాత మనము వడ పోసుకొని మనం కప్పులలో పోసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి ఈ సీజన్ వైజ్గా అయితే. ఈ చలికాలంలో ఇలా ఇట్లా చేసుకుని tea తాగితే టీ లవర్స్ అందరూ చాలా ఇష్టపడి తాగుతారండి. ఇట్లా చేసుకుంటే అందరూ తాగే విధంగా ఉంటుంది. ఎక్కువ ఘాటుగా కాకుండా తక్కువ ఘాటుతో చాలా బాగుంటుందండి ఈ tea అనేది.
చాలామంది ఇష్టపడతారండి tea అనేది తాగడం అనేది. ఇట్లా తయారు చేసుకుంటే ఏమన్నా గొంతులో జలుబు, దగ్గు లాంటివి ఉన్నా కూడా పోతాయండి. ఇట్లా మనం tea తయారు చేసుకుని తాగితే మన గొంతులో దగ్గు, జలుబు జలుబు నుంచి కొంచెం ఉపశమనం అయితే ఇస్తుందండి.